ఈరోజు వెంగళరావు నగర్ లో ప్రచారం భాగంగా డాక్టర్ సంజయ్ గారు, Korutla MLA డాక్టర్ సంజయ్ గారు ఇప్పుడు వాళ్ళ కార్యకర్తలతో ఇక్కడికి వచ్చారు. ఒకసారి తనని అడిగి తెలుసుకుందాము. యాక్చువల్లీ ఇక్కడ వీళ్ళ ప్రచారం ఎలా జరుగుతుంది. సార్ నమస్తే సార్. సార్ ఎలా ఉన్నారు సార్?
బ్రహ్మాండంగా ఉందమ్మా. ఎక్కడ పోయినా కూడా అందరు కూడా కేసీఆర్ గారు కావాలి. ఆఖరికి ఉల్లిగడ్డలు అమ్మే అతను కూడా బీహార్ నుంచి వచ్చినాడంట. ఆయన కూడా చెప్తా ఉన్నాడు, కేసీఆర్ గారి ఉన్నప్పుడు మా బిజినెస్ బాగా నడిచేది, ఇవాళ బిజినెస్ అసలు నడవట్లేదు, ఎందుకంటే ఎవరి దగ్గర డబ్బులు లేవు కాబట్టి అని ఆయన కూడా చెప్తా ఉన్నాడు. అదే ఉదాహరణ కేసీఆర్ గారి నాయకత్వం ఎంతో బ్రహ్మాండంగా ఉందండి. అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, ఇక అన్నిటికంటే ముఖ్యంగా వ్యాపారవేత్తలు దెబ్బతిన్నారు, ప్రతి ఒక్కరు దెబ్బతిన్నారు. దానికి తోడు అన్నిటికంటే ముఖ్యంగా అందరు ఏం మాట్లాడుకుంటున్నారంటే లేడీ కావాలా, రౌడీ కావాలా, కేసీఆర్ కావాలా, రేవంత్ కావాలా.
ఓకే, అంటే ఇప్పుడు ఇంకోటి కూడా అనుకుంటున్నారు కదా, ఇప్పుడు సునీతమ్మ గారు ఉన్నారు, సునీతమ్మ గారికి రాజకీయ అనుభవం లేదు అని చెప్పేసి ఏదైతే వార్త వినిపిస్తోందో, మాగంటి గోపీనాథ్ గారికి బతికి ఉన్నప్పుడు ఆయనకు రాజకీయ అనుభవం ఉంది. సునీత గారు గెలిస్తే, సునీత గారు ఒకళ్ళు గెలిచారనుకోండి, పాలన ఎవరు చేస్తారని అడుగుతున్నారు. దీనికి మీ సమాధానం?
ఇప్పుడు ఉదాహరణకి నేను మొన్న వరకు స్పైన్ సర్జన్, నేను 2 సంవత్సరాల క్రితం వరకు డాక్టర్ని, ఓన్లీ డాక్టర్ పనిచేసేవాడిని. ఇవాళ నేను ఎమ్మెల్యే అయినాను. నాకు అనుభవం అంటే నాకు తెలిసి అన్నిటికంటే తక్కువ దీనికి ఎగ్జామ్ లేనిది ఏదైనా డిగ్రీ ఉందంటే రాజకీయ నాయకుడు డిగ్రీ ఒకటే ఉంది, ఎగ్జామ్ లేదు దీనికి, ఏ అనుభవం వస్తుంది. ప్రజల పైన ఆప్యాయత ఉండాలి, ప్రజల పట్ల గౌరవం ఉండాలి, ప్రజల పట్ల నిబద్ధత ఉండాలి, నిజాయితీ ఉండాలి. ఈ 4 ఉంటే ఎవరైనా రాజకీయంలో మంచి చేయవచ్చు. అందుకొరకే మీరు అడిగిన ప్రశ్నకి ఆపోజిషన్ క్యాండిడేట్ కూడా ఎవరికి అనుభవం లేదు ఒకటి. రెండోది ఇప్పుడే చెప్పాను నేను, నిబద్ధత నిజాయితీ మోస్ట్ ఇంపార్టెంట్ రాజకీయ నాయకుడికి అవసరం అని చెప్పేసి. అక్కడ అపోజిషన్ క్యాండిడేట్ నిజాయితీ కాదు, రౌడీ షీటర్. ఈ అమ్మాయికి నిజాయితీ ఉంది. ఇక్కడ ఉన్న మా
రౌడీ షీటర్, తన పైన రౌడీ షీటర్ అంటున్నారు, కేసెస్ ఏం ఇంకా నిరూపించబడలేదు. రౌడీ షీటర్ అని చెప్పేసి మనం
ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను మీకు, అందరు అడుగుతున్నారు కేసీఆర్ కావాలా రేవంత్ రెడ్డి కావాలా. అట్లానే ఇక్కడ అందరు ఏమడుతున్నారంటే మాగుంట గోపీనాథ్ గారి వారసురాలు కావాలా, చిన్న శ్రీశైలం యాదవ్ లాంటి బైండ్ ఓవర్ అయిపోయిన రౌడీ షీట్ వాళ్ళ వారసుడు కావాలా అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. సో అన్నిటికీ కూడా రౌడీ షీట్ ఓపెన్ అయిందంటే ఆల్రెడీ you are almost తెలుసు కదా రౌడీ షీట్ అయితే ఏమవుతుందో. రౌడీ షీట్ అంటే మామూలుగా ఎవరి మీద ఓపెన్ చేయరు, భయంకరమైన కేసులు ఉన్న వాళ్ళ మీదనే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. అలాంటి వాళ్ళ వారసుడు వాళ్ళు, వాళ్ళ చరిత్ర అందరికి తెలిసిందే ఇక్కడ. సో 100కు 100% అందుకొరకే రౌడీ వద్దు మంచి లేడీ కావాలని చెప్పి ఇక్కడ అందరు కోరుకుంటా ఉన్నారు. కేసీఆర్ గారు కావాలి, రేవంత్ రెడ్డి వద్దని చెప్పి ప్రతి ఒక్కరు కోరుతున్నారు రాష్ట్రం అంతా కూడాను. అదేవిధంగా చిన్న శ్రీశైలం యాదవ్ వారసురాలు వద్దు మాకు, మాగుంట గోపినాథ్ గారి వారసురాలు కావాలి మాకని చెప్పి కోరుకుంటున్నారు. అభివృద్ధి కావాలి, వినాశనం వద్దని కోరుకుంటా ఉన్నారు. మళ్ళీ దానికోసం అభివృద్ధి కావాలంటే కేసీఆర్ గారు కావాలి. కారు కావాలి, బుల్డోజర్ వద్దని కూడా కోరుకుంటా ఉన్నారు. సో
నిన్న మా ఛానల్లోనే తను ఒక మేడం చెప్పినాను, కార్ కావాలి అని బుల్డోజర్ వద్దు అని చెప్పేసి.
అందరూ చెప్తా ఉన్నారు కారు కావాలి, బుల్డోజర్ వద్దని. సో ఎక్కడ చూసినా కూడా అందరు ప్రజలందరూ నిర్ణయించుకుంటున్నారు. 100కు 100% అనుభవంతో సంబంధం లేదు, ఇప్పుడు ఏమీ లేదు, ఎవరికి అనుభవం లేదు దీంట్లో. రాజకీయంలో అనుభవం కాదు, చెప్పారు క్లియర్ గా, నిజాయితీ కావాలి, నిబద్ధత కావాలి, ప్రజల పట్ల ఆప్యాయత కావాలి.
మరి నిన్న మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మీటింగ్ లో, బహిరంగ మీటింగ్ లో ఒక మాట అన్నారు, బీఆర్ఎస్ వస్తే కరెంట్ కట్ అవుతుంది, బీఆర్ఎస్ వస్తే బస్సు ఫ్రీగా ఉండదు, తీసేస్తారు అని చెప్పేసి ఏదైతే వీళ్ళు చెప్తున్నారు, అది మిమ్మల్ని ఉద్దేశించి చెప్పినట్టు మీకు అనిపిస్తుందా, లేకపోతే మాకు ఓటు ఇవ్వకపోతే ఇవన్నీ నేను మీకు ఇవ్వను అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటే పరోక్షంగా ప్రజలకి ధమ్కి ఇచ్చినట్టు అని మీరేమన్నా అనుకుంటున్నారా?
అనకూడదు ఒక ముఖ్యమంత్రి కానీ ఒక మూర్ఖుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి. రాచరిక పాలన కాదు ఇది, ఇది ప్రజాస్వామ్య పాలన. ఆయన అబ్బసొమ్ము కాదు ఇది. ప్రజలు కట్టే ట్యాక్సులతోని ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు జరిగే అభివృద్ధి కానీ జరుగుద్ది. ఆయన కట్ చేస్తా అనడానికి ఆయన బాబు రాజ్యం కాదు ఇది. ఆయన తోక కట్ చేస్తారు ఇక్కడ ప్రజలు. ఇప్పుడు చూపెట్టబోతున్నారు ఆయనకి. ఆయన తొందరలో ఆయన ప్రభుత్వాన్ని కూడా రద్దు చేయబోతా ఉన్నారు. ఆయన పథకాలు రద్దు చేయడం కాదు, ఆయన ప్రభుత్వాన్ని రద్దు చేయబోతున్నారు ప్రజలు.
ఇది మీ స్టేట్మెంటా కంక్లూజనా?
100కు 100% ఇది కన్క్లూజన్, స్టేట్మెంట్ రెండు కూడా. ఎందుకంటే ఎవరైనా విర్రవీగితే, అధికారంతో విర్రవీగితే ప్రజలు తీసుకుపోయి బొందలో పెడతారు. స్పెషల్లీ ఒక ముఖ్యమంత్రి అయినప్పుడు, సరే ఒక చిల్లర నాయకుడు మాట్లాడంటే వేరే విధంగా ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక పద్ధతిగా మర్యాదతో నేను కట్ చేస్తా, అది చిల్లర నాయకులు వీధి రౌడీలు మాట్లాడే భాష అది, సరేనా? సో ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రజల చే ఎన్నుకోబడ్డ నాయకుడైనా నేను కట్ చేస్తా అనడానికి ఆయన సొమ్ము కాదు, ఆయన ఇంట్లో నుంచి పెట్టలేదు ఆయన. సో 100కు 100% ఆయనకు ఆ హక్కు కూడా లేదు. మేమందరం ఇక్కడ ఉన్నది ఎందుకు? మేము తెలంగాణ సాధించిన నాయకులం, మేము తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం. తెలంగాణ ప్రజలకు ఏమైనా జరిగితే ఎక్కడికైనా పోతాం మేము. సో ఆయనకు ఆ హక్కు లేదు. 100కు 100% ఆయన కట్ చేసినా కట్ చేయకపోయినా ప్రజలందరూ. ఇంకో విషయం చెప్తా, ఏంది కట్ చేసేది? ఆయన ఏమి ఇచ్చినాడని, ఆయన ఏమి చేసినాడని చెప్పి ప్రజలకు? మూర్ఖుడు మొత్తం రాష్ట్రాన్ని నాశనం పట్టించి వినాశనము, బుల్డోజర్లతో బీదోళ్ళు ఇల్లు కూలగొట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజార్చి ఇవాళ జిఎస్టీ పడిపోయింది, రాష్ట్ర రెవెన్యూ పడిపోయింది, గత 3 నెలల నుంచి డిఫ్లేషన్లో ఉంది. ఈ దుర్మార్గుడిగా చేసేదేముంది? మొత్తం రాష్ట్రాన్ని వినాశనం చేసినాడు ఆల్రెడీ. ఆయన చేసేదేం లేదు. ప్రజలు తప్పకుండా ఈసారి నిర్ణయించుకున్నారు. 100కు 100% నువ్వేందుకు చేసేది మాకు, మేము కేసీఆర్ గారిని గెలిపించుకుంటాం ప్రజలు నిర్ణయించుకున్నారు.
ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇప్పుడు I mean BJP కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ బ్లేమ్ గేమ్ నడుస్తూ ఉంది. అంటే ఓ ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా బ్లేమ్ గేమ్ నడుస్తుంది. మీరంటే మీరు, మీరంటే మీరు, మీరంటే మీరు అని చెప్పేసి. సో my straight question, ఒక స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మీరేమంటున్నారు ఒక రౌడీ షీటర్ అని చెప్పేసి, అంటే మీరంటే బీఆర్ఎస్ నుంచి అక్కడ కాంగ్రెస్ లో రౌడీ షీటర్ ఇచ్చేస్తాడు. మరి మీ బీఆర్ఎస్ దాంట్లో కూడా అక్కడ మధురా నగర్ అంటే ప్రజలు చెప్తున్నారు 298A booth నుండి ఒక రౌడీ షీటర్ ఎర్రోళ్ళ శివకుమార్ అని చెప్పేసి ఆయనకి ఇచ్చినారు అని వాళ్ళ అదేంటి పరిస్థితి అంటే దీన్ని ఎట్లా మీరు సమర్థించుకుంటున్నారు?
నిజంగా నాకు మీరు చెప్పిన వాళ్ళ గురించి తెలియదు నాకు ఇన్ఫర్మేషన్, కానీ మేమందరం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మా మాజీ ఎమ్మెల్సీ గారు ఉన్నారు. మేమందరం కేసీఆర్ గారి శిష్యులం. మేము ఏ రోజు బ్లేమ్ గేమ్, బురద జల్లడం చేయం. మేము ఎప్పుడు కూడా ఇంతకుముందు ఫస్ట్ ఏం చెప్పాను మీకు, కేసీఆర్ కావాలా రేవంత్ రెడ్డి కావాలా? కేసీఆర్ గారు చేసిన మంచి పనులు చెప్పుకొని, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి చెప్పుకొని ఓట్లు అడుగుతాం జనరల్లీ మేము ఎప్పుడు కూడా. అసమర్థులు, పని చేతగానోళ్ళు, కుటుంబాలను తిట్టడము, ఒక మనిషి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, అవన్నీ కూడా కాంగ్రెస్ ఆ తర్వాత బీజేపీకి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పటి వరకు మీరు చూస్తే కాంగ్రెస్లో కానీ బీజేపీలో కానీ వ్యవసాయం గురించి మాట్లాడమంటే తెలియదు, రాష్ట్రం అభివృద్ధి ఎట్లా జరగాలి తెలీదు, సిటీ అభివృద్ధి ఎట్లా జరగాలో తెలీదు, సిటీకి ఇండస్ట్రీ ఎట్లా రావాలి చెప్పలేరు, సిటీకి IT office ఎట్లా రావాలి చెప్పలేరు. అది వాళ్ళ సమర్థత. అసమర్థులు మాట్లాడేది ఎప్పుడు బ్లేమ్ గేమ్ తప్ప మేము సమర్థవంతులము, కేసీఆర్ గారి శిష్యులము. 100కు 100% మేము కేవలం అభివృద్ధి, సంక్షేమము, అది కూడా కేసీఆర్ గారు చేసి రిపోర్ట్ మా దగ్గర మార్క్స్ రిపోర్ట్ ఉంది కదా కేసీఆర్ గారు చేసింది కూడా, ఆ రిపోర్ట్ చూపెట్టుకుంటూ వెళ్తాం ప్రజలు తప్ప ఏ రోజు మేము బ్లేమ్ గేమ్ ఆడము. పిచ్చి మాటలు, బూతులు, క్యారెక్టర్ అసాసినేషన్లు, వేరే వాళ్ళ వ్యక్తిగత విషయాలు మాట్లాడడము, ఇవన్నీ మేము ఎప్పుడు చేయము అసలు.
సో లాస్ట్ కన్క్లూజన్ మాట సార్, బీఆర్ఎస్ నుండి సునీత, మాగంటి సునీత గారు గెలుస్తారు, మీరు గెలిపించుకుంటున్నారు అనే ధీమా మీరు ప్రకటిస్తున్నారు. సో ఫైనల్ గా ఓటర్స్ కి మీరు చెప్పేది ఏంటి?
మంచి పాలన, మంచి హైదరాబాద్, మంచి తెలంగాణ ఎవరు ఇవ్వగలుగుతారో ఆలోచన చేయండి సింపుల్గా. మంచి నీళ్ళు ఎవరు ఇవ్వగలుగుతారు, మంచి కరెంట్ ఎవరు ఇవ్వగలుగుతారు, మంచి లా అండ్ ఆర్డర్ ఉంటే ఎవరు ఇవ్వగలుగుతారు, మంచి IT ఆఫీసులు ఎప్పుడు వస్తాయి, మంచి ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, రాష్ట్ర అభివృద్ధి ఎప్పుడు జరుగుతుంది. సింపుల్, ఇంతే. ఇక మిగతావన్నీ చెత్త మాటలు, వాటి తిట్టడం వీటి తిట్టడం అన్నీ కాదు. మనకేం కావాలి? హాయిగా సేఫ్ సిటీ కావాలి, మంచి డెవలప్మెంట్ కావాలి.
సో ముందు ముందు ఇంకా చాలా దగ్గరకు వచ్చేస్తుంది. Today is second, so 11th ఉంది కాబట్టి 10th వరకు మనది మొత్తం అయిపోతుంది, 9th వరకు అయిపోతుంది.
9th వరకు
So hardly if you take, we have only 7 days time, 7 days and today half day, so 7.5 days time.
1 week, 1 week. Yes.
మీరు ఇంకా ఇంత ఇంకా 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 ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? I mean మీ ఈ క్యాంపెయినింగ్
బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇప్పుడు మాకే ప్రజలు చెప్తా ఉన్నారు, ఈ నెక్స్ట్ వారం రోజులు మేము
ప్రజలే వచ్చి మీ క్యాంపెయిన్ చేస్తున్నాను.
మా క్యాంపెయిన్ చేస్తున్నారు, నెక్స్ట్ 1 వీక్ మేము క్యాంపెయిన్ చేస్తాం సార్, ఇప్పుడు దగ్గరకు వచ్చింది కదా, మేము కూడా మేమే క్యాంపెయిన్ చేస్తాం సార్ అని ప్రజలే డిసైడ్ చేసుకున్నారు. మా కేసీఆర్ గారి నాయకత్వం కావాలి, అంత simple and it is nothing much to think about. మేము అందరం కూడా తిరిగి కేసీఆర్ గారిని గెలిపించుకుంటాం సార్ అని చెప్పి డిసైడ్ చేసుకున్నాం.
Sure, thanks a lot sir, thanks a lot, thanks a lot. చూసారు కదండి, ఇది Korutla MLA గారి చెప్పే సమాధానం. సో చూద్దాం ఇంకా లైక్ what exactly మనం ఏమంటున్నామంటే, అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కైజర్ is not, మేము ఎవరికి ఏ ఛానల్కి ఇది కాదండి. నాకు బీఆర్ఎస్కి బీఆర్ఎస్ తరఫున మాట్లాడట్లేదు, బీజేపీ తరఫున మాట్లాడట్లేదు, కాంగ్రెస్ తరఫున మాట్లాడట్లేదు, ఏ ఇండిపెండెంట్ క్యాండిడేట్ తరఫున కూడా మాట్లాడట్లేదు. We are just మేము ఉట్టి పబ్లిక్ సైడ్ నుంచి మాట్లాడుతూ ఉన్నామండి. Thank you.